హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి Gannavaram లో అయితే రావడం జరిగింది. G+2 property అనమాట. పర్ మంత్ మనకి 25,000 రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అండి. 45 లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ మనకి Gannavaram Vijayawada లో అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి తెలుసుకునే ముందు ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. ఫస్ట్ అయితే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. సో ఇప్పుడు ప్రాపర్టీ అయితే చూసేద్దాము. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి Gannavaram లో అయితే రావడం జరిగిందండి. ఇటు GannavaramAirport కాంచి కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్స్ రేడియన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. Gannavaram మనకి నూజివీడు వెళ్ళే రూట్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే ఉందండి. మనకి కమర్షియల్ ప్రాపర్టీ ప్రజెంట్ అయితే ఎస్బీఐ బ్యాంక్ ద్వారా మనకు ఒక 12,000 రూపాయల వరకు రెంట్ అయితే వస్తుందని అయితే ఓనర్ గారు చెప్పారు. And first second floors and పైన హోర్డింగ్ కూడా ఉందండి. డాబా పైకి వెళ్ళేసరికి హోర్డింగ్ కూడా ఉందన్నమాట. మొత్తం కనుక రెంట్కి ఇచ్చేసినట్లయితే పర్ మంత్ 25,000 రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ అండి. 60 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం ఫేసింగ్ అయితే ఉంటుంది. ఎవరైతే ఒక కమర్షియల్ టైప్ ఒక ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఈ ప్రాపర్టీకి అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి కమర్షియల్ టైప్లో ఇటు Gannavaram వైపు కానివ్వండి, విజయవాడ సిటీ వైపు కానివ్వండి రావడం తక్కువగా ఉంటాయి. అది ఈ బడ్జెట్లో రావడం తక్కువగా ఉంటాయి. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ 45 లక్షల రూపాయల ప్రాపర్టీ రావడం జరిగింది కాబట్టి ఒకసారి అయితే కమర్షియల్ టైప్ ప్రాపర్టీ వెతికే వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరండి ఈ ప్రాపర్టీని. ఇది G+2 property అండి. కింద మనకి ఏటీఎం అండ్ ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ జరిగిందండి. అండ్ ఎటువైపు అయితే మన ఖాళీ స్థలం వదలాలో ఆ స్థలం కూడా వదలడం అయితే జరిగింది. వెనకాల బ్యాక్ సైడ్ 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ప్రాపర్టీని. ఇది G+2 property అండి. 25,000 రూపాయల వరకు మనకి రెంట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అయితే అనుకోవచ్చు అనమాట. అండ్ మనం first floor and second floor కూడా ఉందండి. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో కనుక మనం రెంట్కి ఇచ్చినట్లయితే ప్లస్ పైన హోర్డింగ్ కూడా ఉంది. రెంట్కి ఇచ్చేస్తే పూర్తిగా మనకి 25,000 వరకు అయితే రెంట్ వస్తుందని ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. 45 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ కూడా ఉందన్నమాట. 45 లక్షల రూపాయలు అయితే ఓనర్ గారు అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
చూడొచ్చు. ఎవరైతే ఒక కమర్షియల్ టైప్ ప్రాపర్టీ ఇటు Gannavaram
ఏదైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9082 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు అండి. అండ్ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. G+2 and hoarding ఉన్న ఈ కమర్షియల్ ప్రాపర్టీ మనకి 45 ల్యాక్స్కి అయితే రావడం జరిగిందండి. మళ్ళీ ఒకసారి చూసుకున్నట్లయితే ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం, 60 గజాలు అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. G+2 present SBI bank ద్వారా మనకి 12 నుంచి 15 వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. మొత్తం టోటల్గా రెంట్కి ఇచ్చినట్లయితే మాత్రం హోర్డింగ్తో కలుపుకొని మనకు ఒక 25,000 రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అన్నమాట. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్పై ఉన్న నెంబర్కి మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్యలో గనక మీరు కాల్ చేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే వివరాలు అండ్ విజిటింగ్ గురించి అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.